నమస్తే, Stv న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. షాద్ నగర్ పట్టణ సుందరీకరణ కోసం అహర్నిశలు కష్టించే కార్మికులు అమ్మ కంటే గొప్పోళ్ళని, వారి కష్టాన్ని కృషిని గుర్తించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. మన వనమహోత్సవంలో భాగంగా 100 రోజుల కార్యక్రమాన్ని చేపట్టిన మున్సిపల్ అధికారులు శనివారం మున్సిపల్ కార్మికులకు దుస్తులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరై కార్మికులకు దుస్తులు, సరిపడా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో market vice chairman Babar Khan, Congress party senior నేతలు చెంది తిరుపతి రెడ్డి, అగ్గనూరు బస్వం, పట్టణ అధ్యక్షులు చెన్నయ్య, రఘు, దంగు సీను, ఇబ్రహీం, యువనేత అందే మోహన్, మునావర్, ఖదీర్, మున్సిపల్ కార్యాలయ అధికారులు, సిబ్బంది, కార్మికులు తదితరులు ఉన్నారు.
వెంకటమ్మ, సుందరమ్మ, అనిత, యాదయ్య.
అన్నా ఇగో. ఇగో అన్నా, ఇగో ఇటు చూడు అన్నా, బసవన్న.
యాదయ్య.
అటెండెన్స్ ఎవరైతే వస్తే 5,000 రూపాయలు ఒకరొకరికి నేను ప్రత్యేకంగా ఇస్తా. కాబట్టి మీరు డ్యూటీకి తప్పకుండా రండి, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచండి. రాబోయే కాలంలో ఇంకా ఇంకా ఏదైనా ఎన్జిఓ సంస్థను పిలిపించి కూడా మీరు పట్టణంలో మీరు చేస్తున్న పని చాలా గొప్పది, ఎవరు చెయ్యరు. అందరు కూడా మేము ఇంట్లో తల్లినే కొందరు వృద్ధాశ్రమంలో పెడుతున్న గొప్ప నాయకులు ఇలా మన సమాజంలో. మీరు ఇంతమంది మురికి అంతా రోజు పరిశుభ్రం చేస్తా ఉన్నారంటే ఎవరికైనా ముందు దండం పెట్టాలంటే భగవంతుని కంటే ముందు కూడా మీకే దండం పెట్టాలి. కాబట్టి మీరు తప్పకుండా ఆ భగవంతుని దృష్టిలో చాలా మంచి పాత్ర ఉంటది. కాబట్టి మరి ఈ చిన్న అవకాశం ఇచ్చి నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు గౌరవ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్మికులకు అందరికీ, ఉద్యోగస్తులందరికీ, నాతో పాటు వచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎందుకు అంటే ఒక కుటుంబంలో తన పిల్లవానికి ముడ్డి కడగాలన్నా మూతి కడగాలన్నా చీదరించుకున్నటువంటి రోజులు ఈ రోజులు. కానీ పట్టణంలో ఉన్నటువంటి పెంట వచ్చినా, పీ వచ్చినా, కుక్క చచ్చినా, పంది చచ్చినా శుభ్రత పరిచి 10 మందికి మేలు చేసే శ్రామికులు ఎవరంటే.